నీళ్లు తాగితే గాల్ బ్లాడర్లో స్టోన్స్ కరిగిపోతాయా, సర్జరీ తప్ప వేరే మార్గం లేదా అని. Gallbladder stones kidney stones నుంచి కంప్లీట్ గా డిఫరెంట్. ఇది వాటర్ అధికంగా తీసుకోవటం వల్ల కరిగే స్టోన్స్ కాదు. ఒకసారి గాల్ బ్లాడర్ స్టోన్స్ వస్తే అవి ఖచ్చితంగా అలాగే నిలబడిపోతాయి, కానీ మందుల ద్వారా కానీ వాటర్ ద్వారా కానీ కరిగిపోవటం అన్నది జరగదు. ఇంకొకటి, గాల్ బ్లాడర్ స్టోన్స్ కు ఖచ్చితంగా ఆపరేషన్ అవసరమా అంటే, ఎవరైతే కంప్లైంట్స్ ఉంటాయో, ముఖ్యంగా కడుపు నొప్పి కానీ, కడుపు నొప్పి, జ్వరము, కొంతమందిలో జాండీసు, కొంతమందిలో ప్యాంక్రియాటైటిస్ రావటం కానీ, అది ముఖ్యంగా పై పొట్టలో నొప్పి వస్తుంది లేదా కుడివైపు వస్తుంది, అది వెనక వీపు వైపు కూడా పాకటం అన్నది జరుగుతుంది. అలాగే కొంతమందికి భుజానికి కూడా రావటం అన్నది జరుగుతుంది. ఫ్యాటీ ఫుడ్స్ తీసుకున్నప్పుడు ఈ నొప్పి అధికంగా ఉంటుంది. సో ఇటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆపరేషన్ మాత్రమే పరిష్కారం. ఇందులో ఇంకొక క్వశ్చన్ కూడా వేస్తుంటారు, గాల్ బ్లాడర్ స్టోన్స్ కి గాల్ బ్లాడర్ తొలగించడమే ఇదా, లేదా ఓన్లీ స్టోన్ వరకే తీయొచ్చు కదా అని. గాల్ బ్లాడర్ అనేది అంత ముఖ్యమైన భాగం కాదు. గాల్ బ్లాడర్ లో స్టోన్స్ వచ్చినప్పుడు దాని యొక్క ట్రీట్మెంట్ పూర్తిగా గాల్ బ్లాడర్ ని అలాంగ్ విత్ the stones ను రిమూవ్ చేయటమే వైద్యం.